Hi friends, welcome back to my channel. ఈరోజు మనం తనూజకి ఇచ్చిన special power buzzer, yellow golden buzzer power గురించి మాట్లాడుకుందాము. యాక్చువల్లీ అసలు ఆ పవర్ తనూజకు వచ్చింది ఓకే, అది తన కోసం వాడకూడదు ఓకే, అది కూడా ఓకే, వేరే వాళ్ళ కోసం వాడాలి అది కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే తను ఒక విన్నర్ రేస్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా వేరే వాళ్ళకి వాడితేనే అది బెనిఫిట్. కానీ బిగ్ బాస్ ఏం పెట్టాడు ఇక్కడ మ్యాటర్, ఒకవేళ కనుక నీకు నచ్చిన పర్సన్కి కనుక నువ్వు వాడుకున్నట్టయితే ఎవరైతే సేవ్ అయ్యారో వాళ్ళు ఎలిమినేట్ అవుతారని చెప్పి చెప్పడం జరిగింది. అవునా? ఇది ఎంతవరకు కరెక్ట్? అలాంటప్పుడు అసలు ఆ పవర్ ఆమెకి ఇచ్చి ఏంటి ఉపయోగం? ఆమెను విలన్ చేద్దామనా, లేకపోతే ఇంకా వేరే రకంగా వేరే వాళ్ళని ఎలిమినేట్ చేద్దామనా అనే విషయం కూడా నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకో చెప్తా వినండి. విలన్ చే ఇక్కడ తనూజ విలన్ అయ్యేది ఏముంది అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు ప్రజల ఓటింగ్ ద్వారా ఒకళ్ళు సేవ్ అయితే ఆ సేవింగ్ పర్సన్ కాకుండా ఇంకొక పర్సన్ని సేవ్ చేస్తే ఆ తన ప్రజల ఓటింగ్ ద్వారా సేవ్ అయిన వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారు కదా. అప్పుడు తనూజాకి అది బ్యాడ్ రిమార్కే అవుతుంది కదా. ఎందుకంటే అన్యాయంగా ఇంజస్టిస్గా తను తనకు కావాల్సిన వాళ్ళని సేవ్ చేసింది అని అనుకుంటారు కదా. సో నన్ను అడిగితే అసలు ఆ పవర్ ఏదైతే తనూజాకి ఇచ్చారో అది వేస్ట్ అంటే వేస్ట్ అని చెప్పొచ్చు అనమాట. దాని బదులు తనూజాకి ఇంకేదైనా వచ్చునున్నా బాగుండేది. ఫ్రాంక్లీ చెప్పమంటారా, ఆ పవర్ అసలు ఎవరికి ఇచ్చారు? మాధురి గారికి at the time of fire storm entry అప్పుడు ఇచ్చారు, అవునా? అప్పుడు ఏమన్నారు తెలుసా నాకు సార్, మీకు ఇస్తున్న ఈ పవర్ వల్ల పవర్తో ఒక ఎలిమినేషన్ని రద్దు చేయొచ్చు అన్నారు. మరి ఎలిమినేషన్ని రద్దు చేయొచ్చు అన్న ఆప్షన్ ఇచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళు కాపితే వాళ్ళు, వాళ్ళు కాపితే వీళ్ళు అన్న ఆప్షన్ ఎందుకు వస్తుంది నాకు అర్థం కావట్లా. అంటే ఇక్కడ తనూజాని విలన్ చేయడానికే. తనూజ ఇప్పుడు బజర్ పవర్ వచ్చిన తర్వాత కదా అది అసలు ఎలా వాడతారు, ఏం వాడతారు అని చెప్పేది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వారం నామినేషన్స్లో నిఖిల్, గౌరవ్, దివ్య వీళ్ళు ముగ్గురు డేంజర్ జోన్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే భరణి గారు డేంజర్ జోన్కి వెళ్ళరు. వీళ్ళ ముగ్గురులో అంటే నిఖిల్, గౌరవ్ అండ్ దివ్య వీళ్ళ ముగ్గురులో for example Divya and Nikhil least బాటంలో ఉన్నారనుకోండి. ఒకవేళ కనుక తనూజ నిఖిల్ని సేవ్ చేద్దాం అనుకుంటే తనూజ వెళ్ళిపోతుంది, సారీ దివ్య వెళ్ళిపోతుంది. దివ్యాని సేవ్ చేయాలనుకుంటే నిఖిల్ వెళ్ళిపోతాడు. సో ఇద్దరిని తను సేవ్ చెయ్యదు. సో ఆ గోల్డెన్ బజర్ పవర్ వేస్ట్ అయిపోయినట్టే. వేస్ట్ అయ్యే కాడికి దానికి అంత విలువ ఇవ్వడం ఎందుకు, అది తనూజ దగ్గరికి ఇవ్వడం ఎందుకు? అంటే తనూజ ఆఫ్ కోర్స్ గెలుచుకుంది అనుకోండి, అది వేరే విషయం. కానీ తనకి తాను వాడుకోవడానికి లేదు కదా. ఇది ఖచ్చితంగా బిగ్ బాస్ తనూజాకు వచ్చింది కాబట్టే ఈ నిర్ణయం తీసుకున్నాడు. మీకు ఈ రివ్యూ నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.